హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మార్నింగ్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసుకుంటే డైలీ నేను చేసిన వీడియోస్ మీ వరకు చేరుతాయి. ఈ మధ్య 4:30 కాకుండా 4:40కి అలా లేస్తున్నాను. ఒక 10 మినిట్స్ ఇంకా కొంచెం లేట్గా లేస్తున్నాను అనమాట. ఏంటంటే చల్లగా ఉంటుంది కదా వెదర్, అస్సలు లేవల్ అనిపించట్లేదు. కానీ 7:30 కల్లా బాక్స్లో అన్నీ పెట్టాలంటే మరి తప్పదు కదా. ఇంకా మేడపైకి వెళ్ళి కాసేపు అలా వాకింగ్ చేసేసి వచ్చి ఇక్కడ మెంతి వాటర్ తాగుదామని తీసుకుంటున్నా. అయితే కొన్ని కామెంట్స్ అడిగారండి, నేను వాటికి ఇక్కడ కొన్ని రిప్లైస్ ఇస్తాను. మెంతి వాటర్ చేదుగా ఉండవా, దీనివల్ల ఏంటి లాభాలు అని అడుగుతున్నారు. హెల్త్కి, హెయిర్కి, స్కిన్కి అన్ని రకాలుగా చాలా మంచిదండి మేతి వాటర్ అనేది, అందుకని తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, కిచెన్ డోర్ ఓపెన్ చేయగానే చక్కగా తులసమ్మ కనపడుతుంది. ఒక్కసారి అలా నమస్కారం పెట్టుకొని ఇక్కడ ఇంకా కొంచెం మేతి వాటర్ అనేది తాగుతూ ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేస్తాను. ఇంకా అంత టైం ఉండదులేండి, ఇప్పుడు వెంటనే కిందకి వెళ్ళిపోవాలి. ఇదిగోండి తెల్లవారిపోతుంది కదా, కింద గేట్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ మెట్ల దగ్గర నుంచి మెయిన్ డోర్ దగ్గర నుంచి అన్నీ ఊడుస్తూ ఫస్ట్ కిందకి వెళ్ళి మోటర్ వేసేస్తాను, డే అంతా వాటర్ యూజ్కి. అలాగే గేట్ కూడా ఓపెన్ చేసేసి ఇక్కడ కూడా మొత్తం ఊడ్చి కడిగేసి ముగ్గు పెట్టేసి పైకి వెళ్ళిపోవాలన్నమాట. ఇదిగోండి కడగడం ముగ్గు పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేయాలనిపించట్లేదు. ఒక 10-15 నిమిషాలు కూడా ఉండట్లేవండి, చినుకులకి మొత్తం కొట్టుకుపోతుంది. ఇంకా సరే వేసుకోవాలి కాబట్టి ఇంకా చిన్నవే వేసుకుంటున్నాను. గుమ్మం ముందైతే చాలాసేపు ఉంటాయి, పెద్దగా వర్షం పడినా ఏం కాదు. ఇది మన కింద ఇంటి దగ్గర ఉన్న బిల్వపత్రి చెట్టు అనమాట. చూపించమన్నారు ఒకసారి. చాలా పెద్దగా అయిపోయిందండి. అలాగే ఈ ఫ్లవర్స్ ఏవైనా ఒకవేళ పూజకి కావాలంటే తెంపుకుంటాను, లేదంటే అలా ఉంచేస్తాను అనమాట మొక్కలపైనే. అందంగా ఉంటుంది కదా చూస్తూ ఉంటే. ఇంకా ఇది వచ్చేసి గేట్కి మొత్తం అలా పరుచుకుంది కదా పందిరిలాగా. ఇది మనకు అమృతవల్లి అంటారు కదండి, తిప్పతీగ, చాలా మంచిదన్నమాట హెల్త్కి. అప్పుడప్పుడు నేను కషాయం అది చేయడానికి ఆకులు అవి కోసుకొని వచ్చి వాడుకుంటానన్నమాట. అయితే దానికి ఒక ప్రత్యేకత కూడా ఉందట. చీపురు తగలకూడదంట ఆ మొక్కలకు కానీ ఆ ఆకుకు కానీ. అలాగే మనము ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదంట. అలా కొన్ని చెప్పారనమాట. చాలా మంచిది అమృతవల్లి అంటే, ఇంకా మనకి ఎంత మంచిదో హెల్త్కి తెలుసు కదా. ఈసారి ఎప్పుడైనా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను ఆ కషాయాన్ని. ఇంతకు ముందు కూడా చాలాసార్లు చూపించాను. మార్నింగ్ రొటీన్స్ మీరు టైం ఎలా మేనేజ్ చేసుకుంటారో చెప్పండి అక్క క్లియర్గా అని అన్నారు. టైం అంటే నేను 4:40 కల్లా లేచానండి ఇవాళ. ఇంకా కడగడము ఇవి అంతా నాకు 30 మినిట్స్ పైన పట్టేస్తాయి. మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి ఇక్కడ గుమ్మం ముందు ముగ్గు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇది 6 చుక్కలు 2 చుక్కలు వచ్చేంత వరకు అనమాట. సరి చుక్క 6 చుక్కలు 2 వరుసలు పెట్టుకొని ఇలా చిన్న ముగ్గు వేస్తున్నాను ఈరోజు. ఇప్పుడు ఎట్లా అంటే కొంచెం లేట్గా లేచేసరికి ఏమవుతుందంటే అంత నిమ్మలంగా ముగ్గులు పెట్టుకునేట్టుగా ఉండదు. గబగబా బాక్సులు, బ్రేక్ఫాస్ట్లు అన్నీ చేయాలి కాబట్టి అస్సలు వీలు పడదనమాట. ఇదిగోండి ఇవాళైతే ఈ చిన్ని ముగ్గు వేశాను. నేర్పించండి మాకు ముగ్గులు అని అడుగుతూ ఉన్నారు కదా, ఇవాళకి ఈ ముగ్గు అనమాట. నేను కూడా కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు అవి నేర్చుకుంటూ ఉన్నాను. ఇక్కడ దీపారాధన కూడా అయిపోయిందండి. కిందకి వెళ్ళినప్పుడు శంఖపుష్పాలు అవి తీసుకొచ్చాను. మిగిలిన పూలన్నీ ఇంట్లో ఉంటే ఇక్కడైతే దీపారాధన చేసుకున్నా. ఈ కుండ ఏంటి పూజ గదిలో అని అడిగారు. ఎల్లమ్మ కుండ అండి. మేము అటువైపు కర్నూలు సైడ్ కదా, శుంకులమ్మ అంటారనమాట. అట్లా మేము ఎల్లమ్మనైతే ఆరాధిస్తాము. అలాగే తులసికోట దగ్గర కూడా దీపారాధన అయిపోయింది. అయితే తులసి కోటకి మీరు అంతా క్లాత్ కప్పేశారు కదా, ఇలా కట్టేశారు కదా, మరి గాలి వెలుతురు ఎండ తగులుతుందా, ఏమీ కాదా అని అడుగుతున్నారు. చూడండి చక్కగా హెల్దీగా ఉంది తులసమ్మ. ఈ క్లాత్స్ అవి కట్టినా కూడా కిరణాలు అవి పడుతూ ఉంటాయి. అలాగే గాలి వెలుతురు కూడా చాలా బాగా వస్తుంది. సో ఇప్పటివరకైతే ఇంకా నా పూజ ఇవన్నీ కూడా అయిపోయేసరికి దాదాపు 6 దాటిపోయిందండి. ఇప్పుడు ఒక కొద్ది టైంలోనే నేను బ్రేక్ఫాస్ట్లు, లంచ్లు అన్నీ ప్రిపేర్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెట్టేస్తాను. అంటే స్నానం చేసి రాగానే ఫస్ట్ రైస్ కడిగేసి ఏం వెజిటబుల్స్ కావాలో బయట పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ముగ్గు వేసి దీపారాధనకి. ఇంకా రైస్ కడిగి పెట్టాను కదా, అది తొందరగా అయిపోతుంది. యూటెన్సిల్స్ అవి అడిగారు కదా, అది నిన్నటి వీడియోలో చూపించాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈరోజు సింపుల్గా అయిపోయే లంచ్ రెసిపీస్ చాలా టేస్టీగా అందరూ ఇష్టపడేలాగా చేశానన్నమాట. అలాగే మనకి ఇప్పుడు వెదర్ కూల్గా ఉంది కదా, జలుబు అలా ఉన్నా కూడా ఈ రసం పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ చిన్న బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కాసంత వెల్లుల్లిపాయలు పచ్చివి దంచి వేసుకున్నాను. మిరియాల పొడి కూడా వేసాను. టమాటాలు కట్ చేసిందంతా పేస్ట్ కింద పట్టేసి అందులో వేసేసి అది కాస్త ఉడుకుతూ ఉంటుంది. ఇంకా అటువైపున రైస్ కూడా కలిపేశాను. ముందు ఇవి రెండు పెట్టుకున్నానండి. ఇవి రెండు అయిన తర్వాత మళ్ళీ ఆలూ ఫ్రై చేసేద్దాము అని ఈ టమాటా పేస్ట్ అంతా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత అందులో ఉప్పు, కారము వేసుకొని ఎంత వాటర్ కావాలో యాడ్ చేసుకొని మసలు పెట్టేస్తే మనకు రసం అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మిరియాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసాం కాబట్టి మనకు గొంతుకు ఏదైనా నొప్పిలా అనిపించినా లేదంటే జలుబు చేసినా ఆ రసం చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. చంటి పిల్లలు కూడా హాయిగా తినొచ్చు. ఇంకా ఇక్కడైతే ఆలు ఫ్రై చేస్తున్నాను. రైస్ అయిపోయింది, అలాగే రసము అయిపోయింది కదా. ఆలు ఫ్రై కూడా ఇష్టం అన్నమాట ఇంట్లో అందరికీ.
రసంకి కాంబినేషన్ కింద బాగుంటుందని ఈ ఫ్రై ఒకటి చేస్తున్నా. అటువైపున టీ కూడా పెట్టేశానండి, అది కూడా మరిగిపోతుంది. మనకు అన్నీ ఫటాఫట్ అయిపోవాలి పనులు కాబట్టి ఇంకా నాకు ఉన్న కొద్ది టైంలోనే ఇవన్నీ సజాయించాలి వీళ్ళకి. అలాగే స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ పెట్టి పంపించాలి. టీ మరిగిపోయింది, ఇంకా అది కూడా వేసేస్తున్నాను అనమాట కప్పుల్లో. అయితే మన స్వీట్ సబ్స్క్రైబర్స్లో ఒకరు మీరు బిస్కెట్స్ తినకండి, టీలో మంచిది కాదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని అన్నారు. అయితే నాకు ఇప్పుడు కాదులేండి, నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే డైలీ టీలో 2 బిస్కెట్లు అలా తినడం. ఎందుకంటే మార్నింగ్ లేస్తాను కదా, 9 to 9:30 వరకు ఇంకేం తినను మధ్యలో, కాబట్టి నాకు బాగా ఆకలేసేస్తుంది. ఒక 2 బిస్కెట్లు తింటే కొంచెం కడుపులో ఏదో ఆసరా ఉన్నట్టు ఫీలింగ్ వస్తుందన్నమాట. అందుకని ఇక్కడ నేను చెప్పాను. ఇదిగోండి అన్నం అయిపోయింది. ఫస్ట్ కొంచెం అన్నం అలా తీసి ఆ స్టవ్ దగ్గర అలా శివార్పణం కింద పెడతామన్నమాట. ఫస్ట్ అన్నం మనం తినకుండా అలా చేస్తాము. ఇది మా అత్తమ్మ అలాగే చేసేవారు, రాఘవ్ గారు కూడా చెప్తా ఉంటారు అనమాట ఇలాగే చేయమని. అలాగే రసం కూడా అయిపోయింది కదా, బాక్సులు పెట్టేశాను అనమాట వెంటనే. హాట్ బాక్సులు కదా, వేడిగా ఉంటే బాగుంటుందని. ఆలు ఫ్రై, రసం, రైస్ అన్నీ అయిపోయాక బాక్సులు పెట్టాను. ఈ పిండి నిన్నటి వీడియోలో గ్రైండ్ చేశాను కదండి, అది అలాగే ఉంచేసాను అనమాట. మళ్ళీ దీన్ని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకా అదంతా పెట్టుకోలేదనమాట నేను. అలాగే ఉంచేసి దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎంత పిండి కావాలో పక్కకు తీసుకొని మిగిలిన దాన్నంతా ఒక డబ్బాలో స్టోర్ చేసేస్తాను. నేను ఎక్కువ ఎక్కువ పిండి చేసుకోను, అంటే ఎక్కువ రోజులు మరీ స్టోరేజ్ లాగా పెట్టుకోను. ఒక 2 టైమ్స్ అలా వస్తే చాలు అనుకుంటాను అంతే. ఇంక ఇక్కడైతే దోశలు వేసేస్తున్నానండి. దీనికి నేను పల్లీ చట్నీ చేశాను అనమాట ఇవాళ. ఎక్కువగా అయితే టమాటా చట్నీయే చేసేదాన్ని, ఇంక ఇవాళ టైం లేదు, పల్లీ చట్నీ అయితే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి అదొకటి చేసి కావాలనుకున్న వాళ్ళకి మామిడికాయ పచ్చడి పక్కన పెట్టేశాను. ఇంకా వీళ్ళు బ్రేక్ఫాస్ట్లు తినేసి బాక్సులు అయితే పెట్టేశాను అనమాట. మా వారు 7:30కే వెళ్ళిపోతారు, తనకి బ్రేక్ఫాస్ట్ కూడా బాక్స్లోనే పెట్టాలి. వీళ్ళు ఇంకా 8కి వెళ్ళిపోతారనమాట పిల్లలైతే. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా నేను క్లీనింగ్స్ ఏమైనా ఉంటే చేసుకుంటూ ఉంటాను. అప్పటికంతా నాకు 9 వరకు పనులన్నీ అయిపోతాయండి ఇంట్లో. 8కి పిల్లలు వెళ్ళిపోయారంటే దాదాపు 1 అవర్ ఉంటుంది కదా. స్టవ్ క్లీనింగ్ కానీ అలాగే ఏమైనా గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడిగేసి ఇదిగోండి ఇవాళ సాయంత్రం మంచినీళ్ళు వస్తాయి, ఇత్తడి బిందెని కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. అంత తెల్లగా ఎలా తోముతారు చెప్పండి అంటున్నారు కదా, నేను చింతపండు అలాగే కొంచెం మన పీతాంబరి ఉంటుంది కదా, పీతాంబరి పౌడర్ అది కొంచెం కలిపి తోమేస్తానండి, నీట్గా వచ్చేస్తుంది బిందె. ఇంకొకటి తోమిన తర్వాత మనం తడి బిందెతో అలాగే పెడితే మనం కడిగిన తర్వాత ఆ వాటర్ మరకలన్నీ అలాగే ఉండిపోతాయి కదా, అందుకని నేను దానికి ఏం చేస్తానంటే ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తాను. లేదంటే ఆ మరకలు అలాగే ఉండడం వల్ల మనం ఇంత తెల్లగా తోమిన శ్రమ కూడా వృధా అయిపోతుంది, ఆ మరకలు గలీజ్గా కనపడతాయి అన్నమాట. అందుకని ఇంకా తోమిన వెంటనే దాన్ని ఒక క్లాత్ తీసుకుని అంతా తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది బిందె. అలాగే పూజా సామాన్లు అయినా అంతే, ఇత్తడి ఉంటాయి కదా, వాటిని కూడా నేను తోమి కడగగానే వెంటనే తుడిచి పెట్టుకుంటాను అనమాట. అప్పుడు మనకి నీట్గా అనిపిస్తాయి. అలాగే ఆ కిచెన్లో ఆపోజిట్ కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవడమే. లేదంటే ఇప్పుడు ఈగల కాలము, డస్ట్ అది పేరుకోకుండా ఎక్కువ ఎక్కువ పనులు పెండింగ్ పెట్టుకోకుండా ఇవన్నీ ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే బాగుంటుంది మన కిచెన్ కూడా హైజీనిక్గా నీట్గా. ఇల్లంతా కూడా ఒక కిచెన్ అనే కాదండి, ఎప్పుడూ నీట్గానే పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇది మా ఇంటి బెడ్రూమ్ కిటికీ నుండి వీడియో తీశాను. ఏమంటే మా ఎదురింట్లోకి చిన్న పాము పిల్ల వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలు వర్షం పడుతుంది కదా, హడావిడిగా వచ్చేస్తుంటారు ఇంటికి. షూస్ అలాగే విప్పి అలా బయట పెట్టేస్తుంటారు. వీలైతే ఏదైనా ఎత్తున్న ప్రదేశంలో అలా పెడితే బెటర్ కదా. ఇలాంటి చిన్న చిన్న జెర్రీలు కానీ తేళ్ళు కానీ ఏవైనా వెళ్ళిపోవచ్చు. అందుకని జాగ్రత్తగా ఉంటారేమో, ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో ఈ వర్డ్ అని ఈ వీడియోలో చెప్తున్నాను. ఇదండి ఇవాళ ఈ వ్లాగ్. నా మార్నింగ్ రొటీన్ టైమింగ్స్తో సహా ఇలా ఉంటుంది. 10 వరకు మొత్తం నేను ఫ్రీ అయిపోతానన్నమాట. అప్పుడు నేను వీడియో ఎడిటింగ్ వర్క్స్ అవి చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.